ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. తొలి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా పలు దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. భక్తులు భారీగా తరలివచ్చి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా తొలి ఏకాదశి వేడుకలు ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకున్నారు. ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకోవటం మన ఆచారం. ఈ కాలంలో చేసే పూజలు, వ్రతాలు అధిక లాభాన్ని, భాగ్యాన్ని కలిగిస్తుందని నమ్మకం. నేటి నుంచి దక్షిణాయనం సూర్యుడు ప్రయాణిస్తాడని సాధు సంతులు ఈ 4 నెలల పాటు ఒకే చోట ఉండి పూజలు నిర్వహిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్ శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి ఆలయంలో తొలి ఏకాదశి వేడుకలు నేటి తెల్లవారుజాము నుంచి ఘనంగా ప్రారంభమయ్యాయి. భక్తులు ఉదయాన్నే భారీగా తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. గీతా ప్రచార సేవా సమితి మరియు శ్రీ సత్యసాయి సేవా సమితి వారి భజనలు అందరినీ ఆకట్టుకున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ వారు సకల సౌకర్యాలు కల్పించారు. నేటి ఉదయం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి దర్శనాన్ని భక్తులకు కల్పించారు. మరోవైపు శ్రీశాల శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తొలి ఏకాదశి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు భారీగా తరలివచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు.
భగవద్పాదులందరికీ ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి శయన ఏకాదశి శుభాకాంక్షలు. శ్రీ సిరిసిల్ల ప్రాంతంలో గాంధీనగర్ ప్రాంతంలో కొలువై ఉన్న శ్రీ భక్తాంజనేయ రుక్మిణి విఠలేశ్వర స్వామి కాలభైరవ స్వామి ట్రస్ట్ భవనంలో శ్రీ రుక్మిణి విఠలేశ్వర స్వామి దేవాలయంలో కొలువున్న పాండురంగ స్వామిని ఉదయం 4 గంటల నుండి భక్తులు దర్శనం చేసుకోవడానికి చాలా బారులుగా కొలువుదీరి ఉన్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆషాఢ శుద్ధ తొలి ఏకాదశి రోజు స్వామివారికి ఉదయం 4 గంటల నుండి అభిషేకాలు, అర్చనలు, అష్టోత్తర శతనామాలు అంగరంగ వైభవంగా పూజలు, పునోత్తరాలు జరుగుతున్నవి. పండరీపూర్లో ఏ విధంగానైతే పాండురంగ స్వామి దేవాలయం కొలువై ఉన్నదో అదే నమూనాతో కొలువై ఉండి ఉన్న ఏకైక దేవాలయం మన రాజన్న సిరిసిల్ల ప్రాంతంలోని మన గాంధీనగర్లో కొలువై ఉన్నది. అక్కడ ఏ విధంగానైతే స్వామివారి పాదదర్శ స్పర్శదర్శ అందుబాటులో ఉన్నదో అదేవిధంగా ఇక్కడ కూడా స్వామివారి పాదదర్శ భక్తులకి ఇక్కడ అవకాశం కలిగిస్తున్నది. స్వామివారి పాదాలని స్పర్శదర్శ కలిగించి స్వామివారి దర్శనం చేసుకున్న భాగ్యం ఉన్నది. ఉదయం 4 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు స్వామివారి దర్శనం అందుబాటులో ఉంటుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి దర్శించి స్వామివారి పాత్ర కృపలు కావాలని కోరుచున్నాం. జై శ్రీరామ్.
ముఖ్యంగా హిందువులందరికీ కూడా ఒక పర్వదినం తొలి ఏకాదశి అంటాం, శయన ఏకాదశి కూడా అంటాం. ఎందుకంటే పాలకడలిలో ఏదైతే మన శేషునిపై శ్రీమన్నారాయణుడు నిద్ర పుచ్చుకునే వేళ అని మన పురాణాలు చెప్తా ఉంటాయి. ఇప్పటి నుంచి 4 నెలలు అంటే శ్రావణం వరకు అంటే వీళ్ళందరూ కూడా నిద్రలోకి, దేవతలందరూ నిద్రలోకి వెళ్తారు అనేటువంటి ఏదైతే పురాణ గాథ ఉందో, కార్తీక శుద్ధ ఏకాదశి నుండి మనకు ప్రారంభమయ్యేటువంటి 4 నెలలు చాలామంది భక్తులు కూడా అందరూ ఉపవాసంతో భక్తి శ్రద్ధలతోని అన్ని దేవాలయాలు తిరుగుతూ ఉంటారు. మరి ఇంకోటి ముఖ్య విషయం ఏంటంటే దక్షిణాయనం కూడా ఇప్పటి నుంచే ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ మూఢం మనం అంటాం, మాడ్యం అని అంటాం, అది కూడా ఇంకొక 15-20 రోజులు అయితే అది కూడా తొలగిపోతుంది. మొత్తానికైతే శ్రీమన్నారాయణుని ప్రతిరూపమైన రుక్మిణి విఠలేశ్వర స్వామి ఏదైతే ఉన్నారో మరి ఇక్కడ మొత్తం సిరిసిల్లలోనే ఒక ఆధ్యాత్మిక చింతనకు ఇది ప్రతీక. అక్కడ కాలభైరవ స్వామి కూడా ప్రతిష్టాపన జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోని ఈ ఆలయానికి వచ్చి స్వామివారి సేవ చేసుకుని ధన్యులు కావాలని తెలియజేస్తాను.
జై శ్రీ.
కోవిదాంపతిః హిరణ్యసాధో జహర్నారాయణో నరః. ఔషధం జగతః సేతు సత్యధర్మాపరాయణః. కామః కామకృత్కాంత కామః కామప్రదః ప్రభుః. అధిష్టానమప్రమత్తా ప్రతిష్ఠితః. వాసుదేవో భగద్భానో ఆదిదేవా పురందరః. మహాశ్రీబుద్ధో వృద్ధాత్మా మహాశోకరుడధ్వజః. మహీధరో వీరశక్తిమతాం శ్రేష్టో ధర్మో ధర్మవిదుత్తమః. ఉగ్ర సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణః. దర్శి నివృతాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం. మనోహరో జితయోజయ సత్యసాందో దాశాందాస్వాతితాం పతిః. అంబో నిధిరనంద సత్యధర్మా త్రివిక్రమః. బుద్ధో గతిరో గహనో ఆదిత్యో జ్యోతిరాదిత్య సహిష్ణుర్గతి సత్తమః. సన్యాసకృత్సమా శాంతో నిష్ఠా శాంతిపరాయణః.
ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలో శ్రీ వేణుగోపాలస్వామి ఆలయంలో అర్చకులు తొలి ఏకాదశి పూజలు ఘనంగా నిర్వహించారు. ఆలయ పూజారి బిట్కూరి నవీనాచారి రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామికి ప్రత్యేక పూజలు చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు సమృద్ధిగా పండాలని మండల ప్రజలకు ఆశీర్వచనమిచ్చారు.
జయమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. మంగళాశాసనపరైః మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వయాచార్యైః సకృతాయాస్తు మంగళం.
జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులకు తొలి ఏకాదశి పర్వదిన శుభాకాంక్షలు. తొలి ఏకాదశి నుంచే స్వామివారు శ్రీ మహావిష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మన ప్రజలనంతా కూడా, లోకాన్నంతా కూడా ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పేసి స్వామి అనుగ్రహం చేత ప్రతి దేవాలయంలో కూడా ఈరోజు చక్కగా ఆ విష్ణుమూర్తిని సేవిస్తూ అందరూ కూడా భక్తి పారవశ్యంతో తులతూగుతారు. ఇలాంటి మహోన్నతమైనటువంటి పర్వదిన శుభ సందర్భంగా మన ఎల్లారెడ్డిపేట గ్రామంలోని ప్రజలంతా కూడా మన రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి పరిపూర్ణ అనుగ్రహం చేత సకల కోరికలన్నీ సిద్ధిస్తూ సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి.
గుండెపోటుతో మృతి చెందిన TV9 reporter Gardas Prasad కుటుంబాన్ని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి పరామర్శించారు. గుండెపోటుతో మరణం పొందిన TV9 reporter Gardas Prasad కుటుంబ సభ్యులను కేకే మహేందర్ రెడ్డి పరామర్శించారు. వారి కుటుంబానికి పార్టీ అన్ని విధాలా అండగా ఉంటుందని తెలిపారు. నిలువ నీడలేని ఆ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తామని భరోసా ఇచ్చారు. దీంతో పాటు కొంత ఆర్థిక సహాయాన్ని అందించారు.
అవును, మన పెళ్లి కాకముందే చిన్నప్పుడు పోయింది. ఈయన కూడా పళ్ళ మధ్యలో ఎక్కడ.
ఏం చదువుతున్నావు ఇప్పుడు? సెవెన్.
ఆయన వాడు వేరు సంపాదించుకొని వేయండు కానీ నాయన మాకు ఉందామంటే ఇల్లు లేదు నాయన. నాయన మా దగ్గర 10 రూపాయలు లేవు నాయన. నాయన వాడి పిల్లలు ఎట్లా చదువుకుంటాడో నాయన.
సమైక్య భారతావని కోసం గాను ప్రాణాలర్పించిన త్యాగధనుడు డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ అని కొనియాడారు. ముస్తాబాద్ మండలం భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు సౌళ క్రాంతి కుమార్ ఆయన్ను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగుదామని వెల్లడించారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని వివేకానంద విగ్రహం వద్ద మండల అధ్యక్షులు క్రాంతి కుమార్ అధ్యక్షతన మండల శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ 124వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఒకే దేశం, ఒకే చట్టం, ఒకే ఎన్నిక ఉండాలని ఆనాడే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆలోచన చేశారన్నారు. జనసంఘ స్థాపించి ప్రజల కోసం పోరాడారని గుర్తు చేశారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ ఆశయ సాధన కోసంగాను అంకిత భావంతో ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శులు యదునూరి గోపికృష్ణ, బుచ్చల్లి మహేశ్వరి, జిల్లా అధికారి ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి, జిల్లా కార్యదర్శి మీస సంజీవ్, జిల్లా కౌన్సిల్ మెంబర్లు అంజగౌడ్, మీస సంజీవ్, చిట్నేని శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు చీకోటి మహేష్, ప్రశాంత్, యువమోర్చా అధ్యక్షులు జనార్దన్, బాధ నరేష్, మెంగని మహేందర్, కోలకృష్ణ, జిల్లాల మల్లేశం, వరి వెంకటేష్, మీస శంకర్, దీటి సత్యం, పప్పుల శ్రీకాంత్, ఓరిగంటి సత్యం, అజయ్, కనకయ్య, రాయం రాజు, బుర్ర శ్రీనివాస్, విజయ్, రంజాన్, వెంకటేష్, కట్ల అజయ్, ఆకాష్, సురేష్ గౌడ్, శశి పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. తను జనసంఘం నుంచి భారతీయ జనతా పార్టీ ఏర్పాటు చేసే ముందు భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం బలిదానమైనాడు. మరి ఇంకొకరు దీనదయాళ్ ఉపాధ్యాయ గారు, ఇద్దరి సూచనల మేరకు భారతీయ సిద్ధాంతంతో పార్టీ ముందుకెళ్తా ఉన్నది. అప్పటి నుండి వాళ్ళను స్మరించుకుంటూ ప్రతి సంవత్సరము వాళ్ళ జయంతులు, వర్ధంతులు మేము అధికారికంగా జరుపుకోవడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ తరఫున. ఈరోజు ముస్తాబాద్ మండలంలో ఘనంగా వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. భారత్ మాతాకి జై జై.
ఈరోజు భారతదేశం గర్వించదగ్గ బిడ్డ డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. ఏదైతే వారు ఈ దేశంలో రెండు జెండాలు, రెండు నినాదాలు, రెండు రాజ్యాంగాలు ఉండొద్దని చెప్పి, ఒకే దేశం ఒకే చట్టం ఉండాలని చెప్పి ఆనాడే బలంగా సంకల్పించి వారు ప్రాణత్యాగాలకు కూడా వెనకాడలేరు. మరి ఈరోజు వారు జనసంఘ్ను స్థాపించి భారతీయ జనతా పార్టీ తర్వాత రూపాంతరం చెందడం జరిగింది. ఆనాడు జనసంఘ్ నుంచి 2 స్థానాలుగా పోటీ చేయడం జరిగింది. తర్వాత దేశంలో విప్లవాత్మకమైన మార్పులతో పాటు ఈరోజు నరేంద్ర మోదీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తంగా కేంద్రంలో అధికారంలో వచ్చి ఈరోజు వారు స్థాపించిన పార్టీని అంచెలంచెలుగా వారి యొక్క సూచనలను, వారి యొక్క త్యాగాలను, వారు చేసిన ఏదైతే పోరాటం ఉందో ఆర్టికల్ 370 కావచ్చు, ఈరోజు యూనిఫామ్ సివిల్ కోడ్ కావచ్చు, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి, విచ్ఛిన్నం కావద్దు. ఆ రోజు నెహ్రూ ఆధీనంలో జరిగిన కుట్రను తిప్పికొట్టే విధంగా జనసంఘ్ నుంచి వారి యొక్క పోరాటం చిరస్మరణీయం. మరి ఈరోజు భారతీయ జనతా పార్టీకి ఆవిర్భవించిన ఈ పార్టీని వారు స్థాపించడం, వారి జయంతిని ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో జరుపుకోవడం మేమందరం కూడా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం. మరి ముందు ముందు కూడా నరేంద్ర మోదీ గారు వారి యొక్క ఆలోచన విధానాన్ని తూచా తప్పకుండా భారతీయ జనతా పార్టీ సమర్థవంతమైన పాలన, దేశంలోనే నెంబర్ 1, ప్రపంచ స్థాయిలో గుర్తింపుగా వచ్చే విధంగా ఈరోజు 20 కోట్ల అతిపెద్ద కార్యకర్తలను కలిగిన అతిపెద్ద కుటుంబాన్ని కలిగిన పార్టీ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. దానికి వ్యవస్థాపకులు డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు. వారి జయంతి సందర్భంగా ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో వారికి నివాళులు అర్పించి అందరం కూడా వారికి దాన్ని ప్రకటించడం జరుగుతుంది.
సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో 3వ వార్డు భారత రాష్ట్ర సమితి వార్డు అధ్యక్షుడు మెరుగు శేఖర్ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై 3వ వార్డు విద్యానగర్కు చెందిన టీఆర్ఎస్ వార్డు అధ్యక్షుడు మెరుగు శేఖర్ ఈరోజు కేకే మహేందర్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మరియు టీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు జిందం చక్రపాణి వార్డుకు చెందిన అధ్యక్షుడు కావటం కోసం మేరకు.
మన సిరిసిల్ల పట్టణంలోని మూడో వార్డు చెందిన టిఆర్ఎస్ అధ్యక్షుడు మేరు శేఖర్ మన కాంగ్రెస్ పార్టీ మీద ఆసక్తితో ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. వారికి మా పార్టీ తరఫున వారికి ఆహ్వానం అందిస్తున్నాము. వారు ఇన్ని రోజులు చేసిన సేవలు ఇక నుండి మన పార్టీకి కూడా అందిస్తారని ఆశిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై కేకే మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేయాలనే ఆసక్తితో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఎల్లారెడ్డిపేట మండలంలో సింగారం వద్ద ఘనంగా పీర్ల పండుగ నిర్వహించడం జరిగింది. ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరై వేడుకల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఎల్లారెడ్డిపేట మండలం కేంద్రంతో పాటు నారాయణపూర్, బండలింగంపల్లి, సింగారం తదితర గ్రామాల్లో మొహరం పండుగ సందర్భంగా శనివారం పీరీలు గడప గడపకు ఊరేగించారు. ఆయా గ్రామాల్లో ప్రజలు పీరీల ఆశీర్వాదాలు తీసుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సింగారం గ్రామంలో పీరీలు దర్శనాలి దర్గా వద్దకు తీసుకెళ్లి ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి ఏటా అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని గ్రామ ప్రజలు తెలిపారు.
اهدنا الصراط المستقيم صراط الذين أنعمت عليهم غير المغضوب عليهم ولا الضالين. بسم الله الرحمن الرحيم. ألف لام ميم ذلك الكتاب لا ريب فيه هدى للمتقين الذين يؤمنون بالغيب ويقيمون والذين يؤمنون بما أنزل إليكم وأنزل من قبل أولئك على هدى من ربهم وأولئك هم المفلحون. وإله واحد لا إله إلا هو الرحمن الرحيم. إن رحمة الله قريب من المحسنين. وما أرسلناك إلا رحمة للعالمين. ما كان محمد أبا أحد من رجالكم ولكن رسول الله وخاتم النبيين وكان الله بكل شيء عليما. إن الله وملائكته يصلون على النبي يا أيها الذين آمنوا صلوا على شفيعنا مولانا محمد بارك وسلم. صلوا عليه الصلاة والسلام عليك يا رسول الله صلى الله عليه وسلم.
لا ولا إله مقبول کبریا جگر گو حضرت رسول خدا معراج محمبر صاحب حوض کوثر شدی شریعت بارگاہ طریقت قبلہ حقیقت کونین معرفت احمد مصطفیٰ محمد مصطفیٰ صلی اللہ علیہ وسلم۔ 1 lakh.
కేటీఆర్ ఎప్పటికీ ఓ పరాన్న జీవి మాత్రమేనని, కేటీఆర్ మాటలు వినే పరిస్థితుల్లో ప్రజలు లేరని, మొన్నటి ఎన్నికల్లోనే ఆ పార్టీని బొంద పెట్టారని కాంగ్రెస్ పార్టీ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి ఆరోపించారు. ఈ రోజు సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేకే మహేందర్ రెడ్డి మాట్లాడుతూ నిన్నటి రోజు కేటీఆర్ మతి భ్రమించి రాష్ట్ర ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడని ఆరోపించారు. అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీని ప్రజలు బొంద పెట్టారని, ఆ బొంద నుంచి ఇంకా కోలుకునే పరిస్థితి లేదు కాబట్టి కేటీఆర్ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడని ఆరోపించారు. నాలుగు స్తంభాలాటలో టీఆర్ఎస్ పార్టీ నలిగిపోతుందని, కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావులు కవితల మధ్య వర్గ పోరు సాగుతుందన్నారు. 10 సంవత్సరాలు అవినీతిలో కూరుకుపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని మెల్లమెల్లగా అభివృద్ధి బాటలో పయనింపజేస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేటీఆర్ అనుచిత వ్యాఖ్యలు చేయటం సిగ్గుచేటన్నారు. ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ప్రజల నుంచి చీత్కారం తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షుడు Akuluri Balaraju, market committee chairman Velumula Swaroopa Reddy, జిల్లా మహిళా అధ్యక్షురాలు కాముని వనిత, ఆడెపు చంద్రకళ, కత్తెర దేవదాస్, ఏళ్ల లక్ష్మీనారాయణ, గోనె ఎల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మన పాత్రికేయ మిత్రులు ప్రసాద్ గారు మన నుంచి పోవడం చాలా బాధాకరమైన విషయం. వారికి, వారి కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, నిన్న స్థానిక శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు పాపం బొందలు మర్చిపోనట్టున్నాడు. డిసెంబర్ 23వ తారీఖు నాడు 2024 సంవత్సరంలో తెలంగాణ ప్రజలు ఆల్రెడీ రాజకీయంగా వారి పార్టీని బొందబెట్టడం జరిగింది. ఆ బొందలో నుంచి ఇంకా ఆయన బయటకు వస్తలేడు. ఆయన ఆ బొందలో నుంచి బయటికి రాకుండా రేవంత్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్లో మేము 100 సీట్లు గెలుస్తామంటే ఆయన అవాకులు చవాకులు వేస్తాడు. ఇంకా అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించిందని మేము చాలాసార్లు చెప్పినాం. ఇప్పటికైనా మెంటల్ హాస్పిటల్కి వచ్చి చూపించుకోమని కూడా వారికి విజ్ఞప్తి చేస్తున్నారు. మేము కూట్ల రాయి తీసినోడు కదా ఏట్ల రాయి తీసినట్టు వాళ్ళ మధ్యలోనే 4 స్తంభాల ఆట నడుస్తుంది. వాళ్ళ నాయన్నేమో లేవలేకున్నా ఫామ్ హౌస్లో వండి నేనే ఇంకా నేనే అంటాడు ఆయన. వాళ్ళ చెల్లెనేమో నేనంటుంది, ఈయననేమో నేనంటే నేనే ఈ పార్టీకి నేనే మనగాన్ని, నేనే లీడర్ని ఆయన చెప్తే, వాళ్ళ చెల్లెనేమో నువ్వే మనగాని రాబాయి నేను రికగ్నైజ్ చేయని చెప్పి ఆమె చెప్తాను.
హరీష్ రావు వీళ్ళ ముగ్గురిని అని చెప్పి కాళ్ళు బట్టి మట్టలు కూడా వేసే రకంగా ఆయన వీళ్ళు ముగ్గురు ఎవరు, నేనే వీళ్ళందరూ ముగ్గురు కోన్కిసుకగాళ్ళు, మొత్తం పార్టీ అంతా నాదే అని చెప్పి ఆయన వ్యవహారం ఉంది. ఇవన్నీ ఇట్లుండగా ఇవాళ ఒక బఫూన్ మాటలు మాట్లాడుతూ కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడించే స్థాయికి ఆయన ఎదిగిండని నేను అనుకోవట్లేదు. ఇంకా ఆయన ఎప్పటికైనా తండ్రి చాటు బిడ్డగానే వచ్చిండు. ఆయన ఎప్పుడు కూడా ఏ ఉద్యమానికి కానీ తెలంగాణ రాజకీయాలకు కానీ ఆయనకి ఎప్పుడు కూడా సంబంధం లేదు. ఇవాళ తండ్రి చాటు బిడ్డగా వచ్చిన సంగతి తెలంగాణ ప్రజానీకానికి అందరికీ కూడా తెలుసు. ఇవాళ కేవలం ఆయన ఉనికిని కాపాడుకోవడం కొరకు పెద్ద పెద్ద వాళ్ళ మీద అభాండాలు వేస్తే నాకు పెద్ద పెద్ద పేపర్లలో హైలైట్లలో వస్తుందని చెప్పి ఆయన అనుకుంటుండే. ఇవాళ వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతుంటే ఓడిపోయింది ఒక ఎత్తు, దానికి తోడు ఓడిపోయిన తర్వాత వాళ్ళు చేసిన అవినీతి అక్రమాలు ఏదైతే ఒక్కొక్కటిగా బయటపడుతుంటే ఊపిరాడక ఇలా వాళ్ళు చేస్తున్న ఉత్తర ప్రగల్భాలు తప్ప ఇంకోటి కాదు. ఇవాళ ఇలా నేను మాట్లాడుతూ అంటాడు, ఇవాళ మీరు ఏం చేసిండ్రని నీకు ఓట్లు వేస్తారని చెప్పి. అలా అసలు నువ్వు ఏం చేయలేదు కాబట్టి నేను ప్రజలందరూ కూడా బొందబెట్టిండ్రు ఇలా రాజకీయంగా. ఆ రోజు ఒక్కసారి ఆకలింపు చేసుకోలే, మాట్లాడడానికి లజ్జ సిగ్గు, మనిషి అన్నం తింటున్నా ఏం తింటున్నా అనేది ఆయనకైనా ఒకసారి ఆకలింపు చేసుకోవాలి. ఇవాళ వాళ్ళనైనా తెలంగాణ ఉద్యమంలో మాట్లాడిండు, నేను దళితుని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి. దళితుని ముఖ్యమంత్రి చేసినామని చెప్పి పోయి మీ అయ్యని అడుగు ముందుగాల. దళితులకు 3 ఎకరాల భూమి ఇచ్చినావే అయ్యా మీ అయ్యా అని చెప్పి మీ అయ్యని అడుగు ముందుగాల పోయి. తెలంగాణలో 2 లక్షల ఉద్యోగాలు ఇంటికో ఉద్యోగం ఇస్తానని చెప్పినామా రోజు ఇచ్చినామా అని చెప్పి అడుగు మీ అయ్యాను ఒకసారి. ఎస్సీలకు 12%, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇస్తానడు, ఇచ్చినామే అయ్యాను పోయి అడుగు ఒకసారి. అట్లనే మైనారిటీలకు 12% రిజర్వేషన్ ఇస్తానడు, ఇచ్చినావే అయ్యా అని పోయి ఒకసారి అడుగు మీ అయ్యాను. నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినాం, ఇచ్చినావే అయ్యాను పోయి అడుగు ఒకసారి మీ అయ్యాను. ఇట్లా చెప్పుకుంటూ పోతే దళిత బంధు ఇస్తానడు, ఎన్ని ఊళ్ళలో ఇచ్చినావే అయ్యా, ఎంతమంది దళితులకు ఇచ్చినావే అడుగుపోయి మీ అయ్యాను. గొర్రెల పంపిణీ ఎన్నిసార్లు చేసినామే, ఎంతమందికి చేసినామే, వాళ్ళు ఎంత అవినీతి జరిగిందో పోయి అయ్యా ఒకసారి మీ అయ్యాను అడుగు. అయ్యా మనం ఎన్ని స్కూళ్ళను ఎత్తేసినామని పోయి మీ అయ్యాను అడుగు. పేద బడుగు బలహీన వర్గాలను, తాండాలకు చెందిన వాళ్ళను, ఇలా చిన్న చిన్న ఊళ్ళల్లో ఉండే వాళ్ళను ఎంతమందిని ఇలా విద్యకు దూరం చేసిన అయ్యా అని చెప్పి ఒకసారి అడుగు మీ అయ్యాను. ఇవన్నీ ముందుగా నీకు నువ్వుగా మీ అయ్యాను అడిగిన తర్వాత, నువ్వు అనుకున్న తర్వాత నువ్వు కూడా మంత్రివి, ఒక బాధ్యతాయుతంగా మాట్లాడడం, మాజీ మంత్రివి, బాధ్యతాయుతంగా మాట్లాడడం అనేది నీ స్థాయికి తగదని నేను చెప్తున్నా. ఇవాళ నువ్వేదో ఉత్తర ప్రగల్భాలు బఫూన్ మాటలు మాట్లాడినంత మాత్రాన ఇలా రేవంత్ రెడ్డి గారి అంగి మీద పడ్డ ధూళి కూడా నువ్వు సరిపోవు. ఇలా ఆయన ఒక స్వయం ప్రకాశకుడు, ఆయన కష్టపడి పోరాడి పోరాట యోధునిగా బయటకు వచ్చిన ఆయన. నువ్వు ఒక పారాసైటు, పరాన్న జీవి.
పరాన్న జీవి కాదు, పరపరాన్న జీవి. ఒకరి మీద ఒకరి మీద ఒకరి మీద ఆధారపడి నువ్వు ఇవాళ. నీకు నువ్వుగా స్వయంగా నీకు ప్రకాశమే లేదు ఇవాళ. రేవంత్ రెడ్డి గారు మీ అయ్యా ఎన్ని రకాలుగా కష్టాలు పెట్టి ఆయన అనగదొక్కాలని చూసినా ఆయన ఇట్లా తన్నుకొని వచ్చిండు. తన్నుకొని వచ్చి తన్నుడు తంత పొయ్యాల మీరు బొందల పడ్డరు ఇవాళ. దాంతో కూడా ఇంకా మీరు బుద్ధి తెచ్చుకోకుండా ఆయనకు నక్కకు నాగనొకనుకున్నంత పోలిక ఆయనకు నీకు సమానమా? నువ్వు ఒక ఎమ్మెల్యేవు, నువ్వు ఎమ్మెల్యేకు నువ్వు ముఖ్యమంత్రికి సమానమా? నువ్వు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ అని నువ్వు చెప్పుకుంటున్నావు, మీ చెల్లెనో కానే కాదంటుంది ఆయన. నేను ఒప్పుకోనటండి మీ చెల్లె. మీ నాయన దాని మీద సపోర్ట్ చేయడు. ఇవాళ మీ దానిలో మీకు ఉన్న పంచాయతీని తెంపుకోవడానికి ఒక ముఖ్య నాయకుని పైన అభండాలు వేస్తే ఇవన్నీ కూడా పక్క జరుగుతాయి, తప్పుదారి పట్టించేది ఒక డైవర్షన్ పాలిటిక్స్లో చేస్తున్న భాగం తప్ప నీకు ఇంకోటి మెదడు దెబ్బతిన్న ఓడిపోయిన తర్వాత. రేవంత్ రెడ్డి గారు అనేది ఏంది? మీ నాయనని అసెంబ్లీకి రమ్మని చెప్పు, అసెంబ్లీలో బంకచర్ల గురించి మాట్లాడదాం, ఇంకా ఏ అవినీతి కుంభకోణాలు ఉన్నాయో కాళేశ్వరం గురించి మాట్లాడదాం, నీ ఈ కార్ రేసింగ్ కూడా మాట్లాడతాం అన్నాడు. మీ అయ్యని రమ్మని అన్నాడు. ఎందుకంటే మీ అయ్యనే ప్రతిపక్ష నాయకుడు, నీకేం హోదా ఉంది? నువ్వు ఎమ్మెల్యేవే, అంతకంటే ఎక్కువ లేదు ఇవాళ. దాని తర్వాత ఎల్పీ లీడర్ మీ అయ్యా. మీ అయ్యొచ్చి మాట్లాడితే మంచిగా ఉంటుంది. నువ్వు తాడు కాదు బొంగరం కాదు. ఇప్పటికైనా కేటీఆర్ గారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, నీ స్థాయిని మరిచి మాట్లాడకు. వాళ్ళు నీ స్థాయి ఏందో తెలంగాణ ప్రజలకు చూపించు. నీ రాజకీయ బతికేందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది ఇవాళ. నీ అవినీతి బతికేందో తెలంగాణ ప్రజలకు తెలిసిపోయింది ఇవాళ. ఈ కార్ రేసు గురించి మొదలుకుంటే ఎక్కడైనా ఈడీలో కొద్దిగా మొదలుపడ్డాయి నీ వెనకాల. కాళేశ్వరం కుంభకోణం బయటపడ్డది, ఫోన్ ట్యాపింగ్లతో నీ భాగవతం బయటపడ్డది. ఏదైతే నీవు నా అని నమ్ముకున్నావో, నమ్ముకొని నీ వాళ్ళని నువ్వు ఇలా ఫోన్ ట్యాపింగ్లో పెట్టినావో, ఆ నీ వాళ్ళే ఒక్కొక్కరు ఇలా నీ బండారం అంతా కూడా బయటపెడతాను, నీ లీలలన్నీ కూడా బయట పెడతాను. దాని పేరు మీద ఎంత ఫోన్ ట్యాపింగ్ పేరు మీద ఎంత అవినీతి అక్రమాలకు పాల్పడ్డావు, ఏ విధంగా దోచుకు తిన్నావు, ఏ విధంగా వ్యక్తుల యొక్క కుటుంబాలకు నువ్వు వారి వ్యక్తిగత జీవితాలకు ఎంటర్ అయినావు, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక్కొక్కటి చెప్తాను కదా, ఇవన్నీ పేపర్లలో వస్తున్నాయి కదా. ఇంకా నువ్వు తగదునమ్మా గురువింద గింజ సామెత మాదిరిగా తగదునమ్మా అని చెప్పి ఇంకా పతివ్రత మాటలు మాట్లాడుతాడు ఆయన. ఇంత కూడా సిగ్గు లజ్జ ఉండాలి కదా మాట్లాడేటప్పుడు. సిరిసిల్ల పట్టణానికి వస్తే నీ దగ్గర నీ పక్కన ఉన్న వంది మగాలు వాళ్ళు కూడా సిరిసిల్ల ప్రజలందరూ కూడా తేడాదల్లమైంది కదా. ఎంతసేపు అక్రమాలతోని, మద్యం పంపిణీలతోని, డబ్బులు పంపిణీతోని, అధికార దుర్వినియోగంతో ఇక్కడ నువ్వు పాల్పడ, ఇక్కడ నువ్వు ఎన్నికల్లో గెలిచినవి. ఇవాళ పోయినసారి ఎలక్షన్లలో కూడా ఇక్కడ ఉన్న పద్మశాలి బతుకమ్మ చీరలు నేర్చిన పాపానికి వాళ్ళకు బకాయిలు పెట్టి వాళ్ళని బెదిరించి నయాన భయాన ఓట్లు ఎంచుకున్నావు. ఇవాళ నువ్వు నీ బతుకు అటువంటిది.
ఇంకా కూడా తగుదనమ్మా అని చెప్పి రేవంత్ రెడ్డి గారి మాట మీద మాట్లాడేంత స్థాయికి ఈయన ఎదిగిండని నేను అనుకోను. ఇప్పటికైనా కేటీఆర్ గారు తన స్థాయిని మించి మాట్లాడితే ఖబర్దారని తెలుసు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.